హాయ్, హలో, నమస్తే. నా పేరు బిఆర్ కృష్ణన్. మీరు చూస్తుంది ఆర్కేసీ న్యూమరాలజీ. ఈరోజు వీడియోలో మనము తెలుసుకోబోతున్నవి ఏంటంటే మొబైల్ నెంబర్ల కోసం తెలుసుకుంటున్నాం. అలాగే names కోసం కూడా చాలా వీడియోస్ పెట్టడం జరిగింది. అలాగే నేమ్ మొబైల్ నెంబర్ల కోసం కూడా చాలా వీడియోస్ పెట్టడం జరిగింది. అవి చూడండి, మీకు తెలుస్తుంది. అయితే మనము మొబైల్ నెంబర్ల కోసం తెలుసుకుంటున్నాం. అలాగే names కోసం కూడా చాలా వీడియోస్ పెట్టడం జరిగింది. ఆ వీడియోస్ కూడా చూడండి. అయితే మొబైల్ నెంబర్లో జోడీలు ఎలా చూడాలి, మొబైల్ నెంబరు జోడీ టోటల్ నెంబర్ ఎలా ఉండాలి ఏంటి, ఇవన్నీ వీడియోలు చాలా పెట్టడం జరిగింది. ఏ జోడీ పాజిటివ్, ఏ జోడీ నెగిటివ్, ఇవన్నీ చెప్పడం జరిగింది. ఆ వీడియోస్ అన్నీ చూస్తే ఏంటంటే మీరు మొబైల్ తీసుకునేటప్పుడు ఏ జోడీలు మొబైల్లో ఉంటే బాగుంటుంది, ఏ జోడీలు లేకపోతే బాగుంటుంది, అన్నీ మీకు ఒక అవగాహన అనేది రావడం జరుగుతుంది. కాబట్టి కంపల్సరిగా ఆ వీడియో వీడియోని కంపల్సరీగా ఫాలో, పాత వీడియోస్ కూడా ఫాలో చేయండి. ఫాలో చేస్తే చూస్తే ఏంటంటే మీకు ఒక క్లారిటీ రావడం అనేది జరుగుతుంది. అలాగే జోడీలు ఎలా చూడాలి ఏంటి అనేది వీడియో కూడా చేయడం జరిగింది. అలాగే names కోసం కూడా చాలా వీడియోస్ పెట్టడం జరిగింది. ఆ వీడియోస్ కూడా చూడండి. అయితే మనము ఇప్పుడు మొబైల్ నెంబర్ కోసం తెలుసుకుంటున్నాం. మొబైల్ నెంబర్లో అలాగే ఇప్పుడు ఏంటంటే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి, అలాగే పది మందికి షేర్ చేయండి. వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ కొడతారని కోరుకు కోరుకుంటున్నాను. ఎందుకంటే మీ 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 లైక్ వలన ఈ వీడియో ఇంకొకరికి సజెస్ట్ చేయడం జరుగుతుంది కాబట్టి ఇంకొకరు కూడా మీలా మీలా చూడాలనుకునే వ్యక్తులకి ఈ వీడియో వెళ్ళడం జరుగుతుంది కాబట్టి ఇంకొ ఇంకొంతమంది చూడడం జరుగుతుంది. కాబట్టి ఏంటంటే వీడియో చూసేటప్పుడు ఏంటంటే కంపల్సరీగా లైక్ కొడతారని కోరుకుంటున్నాను. అయితే మనము ఈ జోడీల గురించి చెప్పాము. అలాగే ఏ డే ఏ డేట్లో పుట్టేవాళ్ళు ఎటువంటి టోటల్ నెంబర్ ఉండాలి ఏంటి అనేది వీడియోస్ కూడా చెప్పడం అనేది జరిగింది. అయితే మనకి ఈ మొబైల్ నెంబర్లో కొంతమందికి త్రిబుల్ నెంబర్లు అంటే మూడు ఒక్కోసారి డబల్ నెంబర్లు వస్తాయి, త్రిబుల్ నెంబర్లు వస్తాయి, ఫోర్ నెంబర్ అంటే double double two double two ఇలాగా ఉండడం జరుగుతుంటాయి. అలాగే ఒకే నెంబరు ఐదు సార్లు రిపీట్ అవ్వడము ఇలాంటివి జరుగుతుంటాయి అన్నమాట. అలా జరిగేటప్పుడు ఎలా ఉంటుంది ఏంటి అనేది తెలుసుకుందాం. అయితే ఈరోజు ఏంటంటే మనము ఒకటి ఒకటి అనే నెంబరు ఒకటి కానీ రెండు సార్లు కానీ ఇలాగా ఉంటే ఏంటంటే వాళ్ళకి మంచి రిజల్ట్ ఇవ్వడం అనేది జరుగుతుంది అనమాట. ఇప్పుడు ఒకటిని ఏంటంటే మనము ఇది కింగ్ అని చెప్పడం జరుగుతుంది. అలాగే ఒక ఫ్యామిలీతో ఫ్యామిలీలో తీసుకుంటే ఏంటంటే తండ్రితో పోల్చడం అనేది జరుగుతుంది. ఈ ఒకటిని సూర్యుడు ఇది ఇది ఒకటి రెండు మొబైల్లో టోటల్ పది నెంబర్లో ఒక రెండు రెండు సార్లు రిపీట్ అయినా పర్లేదు. అలాగే ఇంకా ఎక్కువ నాలుగు ఐదు సార్లు ఇలాగా ఒకే నెంబరు కొంతమందికి రిపీట్ అవ్వడం ఇలాగా ఉండడం గట్టా జరుగుతుంటాయి. అంటే ఫ్యాన్సీ నెంబర్ కింద ఉంటుంది అనేసి అలా తీసుకోవడం గట్టా జరుగుతుంటాయి. కాకపోతే ఏంటంటే ఒకటి రెండు సార్లు లేదా మూడు ఇంత అంతకంటే ఎక్కువ ఇంకా ఉండడం అనేది మంచిది కాదు. ఈ నార్మల్గా ఒకటి కానీ రెండు రెండు సార్లు కానీ ఇలా ఇలా నెంబర్లు ఉంటే ఉండేటప్పుడు ఏంటంటే వీళ్ళు ఈ నెంబర్ ఏంటంటే అంతా ఇది నాయకత్వ లక్షణాలు గట్రా ఇలాంటివి ఉండడం గట్రా జరుగుతుంటాయి అన్నమాట. ఇదేంటంటే వీళ్ళు వీళ్ళు చెప్పిందే అంటే వినాలి అనే టైప్లో ఉంటారు. అలాగే ఉండడం గట్రా జరుగుతుంది. అంతా ఒక టై అంటే అంతా ఇది ఒక టైం మెయింటెనెన్స్ అనేసి ఉండడం జరుగుతుంది. టైం అంటే టైం పంక్చువాలిటీ ఉండడం అనేది జరుగుతుంది అనమాట. ఒక ఒక సిస్టమేటిక్ ఫాలో చేస్తారనమాట. అయితే వీరు ఎలా ఫాలో చేస్తున్నారో మిగతా వాళ్ళు కూడా అలా టై పంక్చువాలిటీ కంపల్సరీగా ఫాలో చేయాలని ఒక స్ట్రిక్ట్ ఇది అనేది వీళ్ళు ఉండడం గట్రా జరుగుతుంటాయి అన్నమాట. అంటే కుటు అంటే ఒక కుటుంబంలో తీసుకున్నా సరే, లేదా ఒక గ్రూప్లో తీసుకున్నా, లేకపోతే ఇంకో దగ్గర ఎక్కడ తీసుకున్నా సరే, వీరేంటంటే ఒక టైం పంక్చువాలిటీ అనేది ఉండడం అనేది జరుగుతుంది అనమాట. ఏంటంటే ఇప్పుడు ఎక్కడికైనా ఒక ఐదు గంటలకు వెళ్ళాలి అంటే ఐదు గంటలకి కంపల్సరీగా వాళ్ళు వెళ్ళడం అనేది జరుగుతుంది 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 అనమాట. లేదా మార్నింగ్ నాలుగు గంటలకి లెగాలి అనుకుంటే ఆ టైంకి కంపల్సరీగా లెగుస్తారు. అంటే ఏది డైలీ చేసే పని ఏదైనా సరే ఒక సిస్టమేటిక్ ఫాలో చేయడం అనేది వీళ్ళకి అంటే పుట్టుక నుంచే వీరిలో ఉండడం అనేది జరుగుతుంటుంది అనమాట. అలాగే ఉన్న వాళ్ళని కూడా అదే ఫాలో చేయమని చెప్పడము ఇలాంటివి జరుగుతుంటాయి. అలాగే మనము వీళ్ళు ఎక్కడ ఏ కంపెనీలో కానీ దేంట్లో చేసినా సరే వీళ్ళు ఏంటంటే అంటే ఒక స్ట్రిక్ట్ ఇలాగా మెయింటైన్ చేయడము ఇటు ఇటువంటి జరుగుతుంటాయి అనమాట. ఇదంతా వీ వీరిలో అంటే వీరికి పుట్టి నుంచే ఈ లక్షణాలు గట్రా ఇటువంటివి ఉండడం జరుగుతుంటాయి అనమాట. వీళ్ళు మంచి నాయకత్వ లక్షణాలు గట్రా కలిగి ఉండడము అంతా వీళ్ళది ఒక మంచి బాగుంటుంది బాగుండడం గట్రా జరుగుతుంది అనమాట. అయితే అదే ఇప్పుడు ఒక నాలుగు సార్లు ఐదు సార్లు ఇలాగా ఈ ఒకటి అనే నెంబరు ఒక మొబైల్లో రిపీట్ అయితే అయితే ఏంటంటే వీళ్ళు అంతా అంటే ఎదుటి వాళ్ళ దగ్గర ప్రతి వారి దగ్గర కూడా వీళ్ళు నెగిటివ్ నెగిటివ్గా ఇది అవడం అనేది జరుగుతుంటుంది అనమాట. అంటే అదేంటంటే ఇప్పుడు అంటే ప్రతి ఒక్కరు అంటే ఈ టైం టైం ఫాలో చేయమనేసి అంటారు, లేకపోతే అది ఇది అనేసి చెప్పడం గట్రా ఇలాంటివి చెప్తుంటారు. ఒక కంపెనీలో చేస్తే వాళ్ళని అంటే అందరూ రివర్స్గా వీ వీరి మీద అంటే నిందలు వేయడము ఇలాంటివి గట్రా జరుగుతుంటాయి అనమాట. ఈ ఇవి నెంబర్లు ఎక్కువగా ఉండే ఉండే వ్యక్తులకి అంటే రివర్స్ అంటే రివర్స్ జరగడం జరుగుతుంది అనమాట. అంటే పాజిటివ్ అనేది లేకుండా నెగిటివ్ నెగిటివ్ ప్రభావం అనేది చూపించడం జరుగుతుంది అనమాట నెంబర్లు ఎక్కువ రిపీట్ అయితే. కాబట్టి ఎందుకంటే ఒకటి రెండు మూడు ఇలాగా ఉంటే ఒక నెంబరు ఒక మొబైల్లో ఉంటే సరిపోద్ది. కానీ అందుకంటే ఎక్కువ ఉంటే ఏంటంటే వీళ్ళు వాళ్ళ మొబైల్లో ఎక్కువ నెంబర్లు కానీ ఉన్నట్లయితే ఎక్కువ నెగిటివ్ రిజల్ట్ చూపి చూపించడం అనేది జరుగుతుందన్నమాట.
ఈ అంటే ప్రతి ఒక్కరూ అంటే ఎదురుగా అనకపోయినా సరే చాలా రకాలుగా అనడము గట్రా జరుగుతుంటుంది అనమాట. ఈ ఇతను ఒక సిస్టమేటిక్ ఫాలో చేస్తారు, మిగతా వాళ్ళు కూడా అదే సిస్టమేటిక్ ఫాలో చేయమంటారు, అది ఇది అనేసి అందరూ నెగిటివ్గా మాట్లాడడం ఇటువంటివి జరగడం గట్రా జరుగుతుంటాయి అన్నమాట వీరి జీవితంలో. అలాగే ఇటువంటివి అంటే అంటే నేను చెప్పిందే వినాలి, నేను చెప్పిందే చెయ్యాలి అనే విధంగా ఉండడం గట్రా జరుగుతుంటాయి అన్నమాట. అందుగురించి ఏంటంటే.